సినీ యాంకర్ శ్యామల గత వారం మా అనంతపురం జిల్లా హిందూపురంకు వచ్చి ఆమె పని ఆమె చేసుకొని పోకుండా మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, కనపడటం లేదని చెప్పడం ఇది ఆశాపరంగా ఉంది. ఆమె ఏమనుకుంటుందో ఏమో మాకైతే అర్థం కావడం లేదు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈరోజు వరల్డ్ వైడ్ టోటల్గా ఒక నాయకునిగా గుర్తింపు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని పట్టుకొని కనపడటం లేదనేది కూడా చాలా తప్పు. అంతేకాకుండా సినీ చరిత్రలోనే లేని విధంగా ఒక వీరమల్లు సినిమాకు మూడు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ జాప్యం జరిగిందని, ఆయన ఉన్న రాజకీయ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం మూడు సంవత్సరాలు గ్యాప్ రావడంతో మన నిర్మాత గారిని పిలిపించి నేను పదకొండు కోట్లు నేను రెమ్యునరేషన్ తీసుకున్నా మీకు వెనక్కి ఇస్తానని చెప్పి ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికి దక్కిందని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా గతంలో వకీల్ సాబ్ సినిమాను కూడా గత ప్రభుత్వం టికెట్ పెంచుకోకుండా అడ్డం పడడం, ప్రతి థియేటర్ల కాడ, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలాల్లో కూడా ఎంఆర్ఓ స్థాయిలో అందరినీ సినిమా థియేటర్ల దగ్గర పెట్టి టికెట్లు పెంచుకోకుండా, రేటు పెంచుకోకుండా చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు నిర్మాతకు ధైర్యం ఇచ్చి సినిమా రిలీజ్ చేయించి కలెక్షన్ రికార్డు స్థాయిలో బద్దలు కొట్టి అప్పుడు కూడా సినిమా చరిత్రలోనే ఒక సృష్టించారు ఆయన. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఈ శ్యామల ఆఫ్టర్ ఎంత ఆమె అలా మాట్లాడడం సరికాదు. కూర్చుంటావా రా, వన్ టు వన్ కూర్చుందాం, ఎక్కడికైనా పిలిచండి, మా జిల్లాలో అంతా వస్తాం, మీరు ఎంతమంది ఉన్నారండి కూర్చొని మాట్లాడతాం. అంతేగాని నీ ఇష్టమైనట్టు నోరు బారేసుకోకు శ్యామల. నిన్ను నేను కూడా ఒక ప్రొడ్యూసరు, నాది కేఎల్పి మూవీసు, నేను ప్రొడ్యూసర్గా మాట్లాడుతున్నాను. సార్ ఎప్పటికైనా కానీ ప్రొడ్యూ ప్రొడ్యూసర్లకు ఎప్పుడు లాస్ తెచ్చే వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ గారు. నీవేం తెలుసని మాట్లాడుతున్నావు, నీకేం స్క్రిప్ట్ రాసిచ్చారు, నువ్వేం ఇష్టానుసారం మాట్లాడతావా? రా తేల్చుకుందాం. ఖబర్దార్ ఏమనుకుంటున్నావో ఇంకొకసారి మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినావా ఏం జరుగుతుందో మాకే తెలీదు. నీ ఇష్టం చూడు చెప్తున్నా రా, ఇంకొకసారి అనంతపురం జిల్లాలోకి అడుగు పెట్టు, నీకు ధైర్యం ఉంటే రా, ఎక్కడికి వస్తున్నావు రా, మేము వచ్చి నీ కథ మేము తేల్చుకుంటాం. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాం వరకు పద్ధతి కాదు. అనంతపురం జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే నీవు మాట్లాడిన మాటలకి వీర మహిళలందరూ వేచి చూస్తున్నారు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టు, నీ కథ ఏమో తేలుస్తారు. అంతేగాని తప్పుగా మాట్లాడద్దు. ఇప్పటికైనా ప్రెస్ మీట్ పెట్టి ఆ పదాన్ని వెనక్కి తీసుకో, లేకపోతే ఖబర్దారు చెప్తూ నేను బాలకృష్ణ గారు కూడా కనపడడం లేదంటావా?
ఏమనుకుంటున్నావు? ఆయన నటసింహం. ఆయన ఒక సినిమాలో ఇప్పటికి కూడా ఆయన ఏజ్ ఎంత, ఇప్పుడు కూడా ఒక హీరోగా వెలుగుతున్నాడు, ఒక వెలుగు వెలుగుతున్నాడు. ఆయన సంవత్సరానికి రెండు సినిమాలు తీస్తున్నాడు. అటువంటి వ్యక్తిని పట్టుకుని కూడా నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? ఏదనుకుంటున్నావు? తమాషా చేస్తావా? భద్రం చెప్తున్నాను. అంతేకాకుండా నీవు శ్యామల, నీ నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే మటుకు బాగుండదు. హెచ్చరిస్తున్నాం.